హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే అని చెప్పి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత మంచి దేవుడో మన దేవుడు కదా. God is good all the time. రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, ఆయన గొప్ప మాటలను మనం విందాము. మరి యిర్మీయా గ్రంథంలో నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా ఉంది. యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. Jeremiah forty-eight ten. A curse on anyone who is lax in doing the Lord's work. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఉదయకాలమే ఇలాంటి మాట మాట్లాడుతున్నారు ఏంటని మీరు చాలా మంది సంశయం వ్యక్తం చేయొచ్చు. ఇది వాగ్దానం అండి అని అడగొచ్చు. కానీ ఇది ఒక హెచ్చరిక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు మనం చేయాలి అన్నదానికి ప్రభు మనకి ఒక హెచ్చరికను చేస్తూ ఉన్నాడు. దేవుని కార్యాలు ఎప్పుడు కూడా అశ్రద్ధగా చేయకూడదు. దేవుని పనులను ఎంతో శ్రద్ధతో, భారంతో, బాధ్యతతో మనం జరిగించాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, చాలాసార్లు మనము చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటూ ఉంటాం. దేవుడు అది చూడట్లేదేమో అనుకుంటా ఉంటాం. కానీ కాదు, ప్రతిదీ కూడా ఆయన గమనిస్తున్నాడు అన్న సత్యాన్ని మర్చిపోకూడదు. భయభక్తులతో దేవుని కార్యాలు జరిగించాలి. భక్తితో, భక్తి శ్రద్ధలతో దేవుని యొక్క కార్యాలను మనము చేయాలి. శ్రద్ధ లేకుండా ఏదో నిర్లక్ష్యంగా అశ్రద్ధతో దేవుని పని చేస్తే ఆయన సహించే దేవుడు కాదు. మరి అలా కాకుండా దానివల్ల మనకి చివరిగా శాపం కూడా వస్తుందని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, మరి మనం గనక ఆలోచన చేస్తే పరిశుద్ధ లేఖనాల్లో అనేక మంది దేవుని పనికి మరి రాని వారికి, లేకపోతే దేవుని పనికి సహకరించిన వారు ఎంతో నష్టపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఒక ఉదాహరణ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. న్యాయాధిపతుల గ్రంథంలో దెబోరా అనే ప్రవక్త్రి ఉంది. ఆవిడ దేవుని యొక్క ఇశ్రాయేలు ప్రజలకి న్యాయం తీర్పు తీర్చడానికి ఆవిడ ఏర్పరచబడ్డారు. అలాంటి సమయంలో ప్రియులారా, యుద్ధాలు వచ్చినప్పుడు వారు చేస్తున్న సమయంలో అనేక మంది వారికి సహకరించారు. వారు విజయం పొందుకున్న తరువాత దెబోరా ఒక విజయ గీతాన్ని పాడుతూ ఉన్నదండి. అలాంటి సందర్భంలో ప్రియులారా, ఐదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మరి ఆమె ప్రవచిస్తూ అంటది కదా, మే రోజును శపించుడి, అది దేవుని యొక్క సహాయానికి రాలేదు అన్న మాట మనం చూస్తూ ఉన్నామండి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దాని నివాసుల మీద మహాశాపం నిలపండి, యెహోవా సహాయమునకు వారు రాలేదు, బలిష్ఠులతో కూడి యెహోవా సహాయమునకు వారు రాలేదు అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే మన యొక్క జీవితాలలో దేవుడు ఏదైనా ఒక పని చేస్తా ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన పనికి మనము ఆ సహాయం చేయాలి. అంటే ఏదో మనకి మనం సహాయం చేస్తే జరుగుతుంది అని కాదు అండి, ఆయన పక్షంగా మనం ఉండాలి అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. సాధారణంగా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, మరి నేను ఏ పక్షం వహించనండి అంటూ ఉంటారు. ఏ పక్షం వహించకపోవడం తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ పక్షం వహించలేదు అంటే నువ్వు దేవుని పక్షం వహించలేదు కాబట్టి మరి నీవు ఆ శత్రు పక్షంగా ఉన్నావన్న సంగతిని మర్చిపోకూడదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని పక్షంగా ఉండాలండి. మౌనంగా ఉండడానికి అది సమయం కాదు. ఆయన కార్యాలను మనం శ్రద్ధతో చేయాలండి. ఏదైనా పని ప్రారంభిస్తే ప్రభు అండి ఒక వ్యక్తినో జనాంగాన్నో స్థలాన్నో వాడుకుంటూ ఉంటాడు. కాబట్టి ఆ వాడుకునే విధానంలో నీవు నేను వాడబడే ప్రమిదలుగా పాత్రలుగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం నిర్లక్ష్యంగా ఉండడానికి వీల్లేదు, వెనకకు తగ్గిపోవడానికి వీల్లేదు, ముందుకు పరిగెత్తాలండి. ఆయన పని కొరకు ముందుకు పరిగెత్తాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మే రోజు శపించబడింది, ఎందుకంటే అది అందరూ యుద్ధం చేస్తా ఉంటే అది సహాయానికి రాలేదంట. సహాయానికి రాకపోతేనే ఇలా చేయాలండి అంటే నిజమే, అందరూ చేస్తున్నప్పుడు నీవు కూడా చేయకపోతే దానివల్ల నష్టాన్ని మనము తెచ్చుకొని తెచ్చుకోవాల్సి వస్తుందండి. కాబట్టి ప్రియులారా, శ్రద్ధ వహించండి. కార్యాలు చేస్తున్నప్పుడు, సంఘంలో ఏమైనా పనులు చేస్తా ఉన్నప్పుడు, దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటిస్తున్నప్పుడు మనం ముందుకు ఉండాలి. ఇంటిళ్ళపాది కుటుంబములుగా, లేకపోతే వ్యక్తిగతంగా నీవు మరి పనిలో, దేవుని పనిలో పాలిభాగస్తులమయ్యాలి, శ్రద్ధగా చేయాలండి. ఒకవేళ నీకు ఏదైనా మంచి టాలెంట్ ఉంటే దాన్ని దేవుని యొక్క పని కొరకు వినియోగించాలి. ప్రియ దేవుని బిడ్డ, నాకెందుకులే, అడగలేదు కదా, నా పని నా పేరు చెప్పలేదు కదా అని కూర్చోవడానికి వీల్లేదు. నీ సొంత జ్ఞానంతో నువ్వు సొంతంగా స్వచ్ఛందంగా ప్రభు సన్నిధానానికి వచ్చి పని చేస్తే పిల్లలు శ్రద్ధ వహించిన వాడు అవుతావు, వహించిన దాని అవుతావు అని చెప్పి తెలియజేస్తున్నాను. తద్వారా నువ్వు ఆశీర్వదించబడతావు. ఒకవేళ అలా రాలేకపోతే మరి ఎంతో నష్టాన్ని మనం కొని తెచ్చుకుంటామని చెప్పి వాక్యం మనకి తెలియజేస్తుంది. యెహోవా కార్యాలు శ్రద్ధగా చేయాలంట. అశ్రద్ధగా చేసేవాడు శాపగ్రస్తుడు అవుతాడు. ఈ జాబితాలో నీవు నేను ఉండకూడదు అని చెప్పి తెలియజేస్తున్నా. అంటే మనం ప్రభుని ప్రేమిస్తే ఆయన కార్యాలు శ్రద్ధగా చేస్తామండి. ప్రభువుని ప్రేమించిన వాడు శాపగ్రస్తుడు అని చెప్పేసి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదహారో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉంటుంది. మనం చదివినప్పుడు చాలా బాధ కలిగింది. అయ్యో నిజమేనా, ప్రభుని ప్రేమించకపోతేనే మేము శాపగ్రస్తులం అవుతామా అంటే నిజమేనండి, వాక్యం చెప్తుంది. వాక్యం చెప్పిన దాన్ని మనము అవును అని స్వీకరించగలగాలి. కాబట్టి దేవుని కార్యాలు మనం శ్రద్ధతో చేద్దాం, ఆశీర్వదించబడదాం, ఆశీర్వాదానికి వారసులు అవుదాం, అనేక మంది మన ద్వారా దీవించబడడానికి కారణం అవుదాం. మెటుకు ప్రభు యొక్క సత్య సువార్త లోకమంతా ప్రకటించబడడానికి మనము సాధనాలు అవుదాం.
అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి మీకు ప్రసాదించును గాక. మరి ఈ దినము మీకు ఒక వచన భాగాన్ని, ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ఇరవయో కీర్తనలో ఒకటో వచనం, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. ఆమేన్. పిల్లరా, అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రం చేయండి. నీవే దేవుడుగా ఉండండి ప్రభువా. కనికర సంపూర్ణుడవు నీవు తండ్రి నాయన. నువ్వు ఎన్నటిను ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. నీ సహాయానికి మేము వస్తూ ఉన్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నీ కార్యాలు మా పట్ల జరిగించమని వేడుకుంటున్నా. మేము శాపగ్రస్తులు కాకుండా ప్రభా, నీవు చేయ ప్రతి పనిలో కూడా ప్రభా మేము పాలి భాగస్తులమైన నమ్మకంగా నీ పని చేయడానికి, శ్రద్ధతో చేయటానికి, భక్తితో చేయడానికి ప్రభా నాయన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను పురుగొల్పమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు. నీ సత్య సువార్త లోకమంతా ప్రకటించబడడానికి మేము సాధనాలు అవడానికి కృప చూపించండి ప్రభా నాయన. ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి మమ్మల్ని పిలిచావు కానీ ప్రభా నాయన నాయన తండ్రి దీవెని యందు అమ్మకి ఇష్టం లేకుండా ఉండడానికి కాదు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రత్యేకించి వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. నీ కార్యాల పట్ల శ్రద్ధ, భయము, భక్తి కలిగి ఉన్న సహాయం చేసి మహిమ పొందుకోమని, తద్వారా తాము తమ కుటుంబాలు దీవించబడడానికి, తమ బిడ్డలు ఆశీర్వదించబడడానికి మేలు కొరకే జ్ఞాపకం చేసుకోమని నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి నాయన. ఇదిని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనిలో ఆయన మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రత్యేకించి ఎవరైనా ప్రభా నాయన ఇబ్బందులు కూడా వెళుతుంటే, రోగాలు గుండా వెళుతుంటే ప్రభా నాయన ఆయన ప్రత్యేకమైన ప్రభా నాయన తండ్రి ఇబ్బందులు నాయన పరామర్శించమని వేడుకుంటున్నాను. దేశ దేశాలను రక్షించమని వేడుకుంటున్నాను. నీ మహాకృప బిడ్డలపై రానిమ్మని వేడుకుంటున్నాను. కుటుంబాల్లో సమాధానం దయచండి, యుద్ధాలు మాన్పండి ప్రభా. నీకు వందనాలు నాయన. ఎన్నెన్నో ప్రార్థనలు నాయన మా హృదయంలో అనేకమైన అంశాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఉదయకాలం నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభు. ఈ దినము ఆశీర్వాదకరమైన దినముగా బిడ్డలకు ఉండునుగా కని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నీ కార్యముల పట్ల శ్రద్ధ, భయము, భక్తి కలిగి నీ దీవెనలన్నీ పొందుకోవడానికి కృప చూపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.